Welcome to Jana News. నేను మీ రచిత.
డ్రగ్స్ మారక ద్రవ్యాలకు వ్యతిరేకంగా పోరాటం చేద్దామని నేషనల్ హ్యూమన్ రైట్స్ జాతీయ అధ్యక్షులు మంగళపెల్లి హుస్సేన్ పిలుపునిచ్చారు. National Human Rights Social Justice Social Service for Change of India Rangareddy జిల్లా అధ్యక్షులు ప్రవీణ్ ఆధ్వర్యంలో ఈ రోజు కర్మన్ ఘాట్లో యాంటీ డ్రగ్స్ మానవ హక్కులపై నిర్వహించిన అవగాహన సదస్సుకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మంగళపల్లి హుస్సేన్ మాట్లాడుతూ డ్రగ్స్ నిర్మూలన కోసం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు ఎంతో కృషి చేస్తున్నారని అన్నారు. డ్రగ్స్ నిర్మూలన పోరాటంలో హ్యూమన్ రైట్స్ తమ వంతు బాధ్యతగా పనిచేస్తుందని, స్కూల్ కళాశాలల్లో డ్రగ్స్ పై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తామని అన్నారు. యువతీ యువకులు, విద్యార్థులు డ్రగ్స్ మారక ద్రవ్యాలకు దూరంగా ఉండి వారి బంగారు భవిష్యత్తుకు బాటలు వేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో రంగారెడ్డి జిల్లా కమిటీ నుండి సతీష్, రాజేశ్వర్, నాగేశ్వర్, వినోద్, విఠలరావు, ఉప్పల్ మహిళా ప్రొటెక్షన్ సెల్ నాగపూరి, అశ్విని తదితరులు పాల్గొన్నారు.
రంగారెడ్డి జిల్లా National Human Rights Social Justice Social Service for Change of India ఆధ్వర్యంలో రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి ప్రవీణ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు యాంటీ డ్రగ్స్ మానవ హక్కులపై అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా డీజీపీ, ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అందరూ కూడా యువతి యువకులు అదేవిధంగా ఈ డ్రగ్స్కు బాగా అలవాటు పడి వారి యొక్క బంగారు భవిష్యత్తును నాశనం చేసుకునేటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉంది. ఈ యొక్క భారతదేశంలో మనకు ప్రపంచ దేశాలతో పోటీ పడాలంటే, వారి సాంకేతిక పరిజ్ఞానానికి పోటీ పడాలంటే డ్రగ్స్కు దూరంగా ఉన్నప్పుడు మాత్రమే వారికి పోటీ పడడానికి సిద్ధంగా ఉండగలుగుతాం. దానికి నివారణ చర్యలుగా ఈరోజు నేషనల్ హ్యూమన్ రైట్స్ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇది ముఖ్యంగా ఇంజనీరింగ్ కాలేజీలు, అదేవిధంగా సినిమా హాల్స్, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి బహిరంగ ప్రదేశాలలో మరియు అదేవిధంగా పబ్లిక్ సంబంధించినటువంటి గార్డెన్లలో ఇవన్నీ సంబంధించిన వాతావరణంలో భయంకరమైనటువంటి సిచ్యువేషన్స్ తయారయ్యేటువంటి ఈ యొక్క సిచ్యువేషన్ క్రియేటివిటీ జరుగుతూ ఉంది. దీన్ని నివారణ చర్యలుగా ఇటు police department, national human rights, ఇది she team, అదేవిధంగా మరియు మహిళా ఉమెన్ ప్రొటెక్షన్ సెల్ అందరూ కూడా స్వచ్ఛంద సేవా సంస్థలు, అదేవిధంగా ప్రెస్ అండ్ మీడియా అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా కాలేజెస్, ఇన్స్టిట్యూషన్స్, స్కూల్స్ అందరూ కూడా ప్రయత్నం చేసినప్పుడే ఈ యొక్క డ్రగ్స్ అనేది నివారణకు ఒక ఒక దిక్కుచిలాగా ఏర్పాటి భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం అంటే నెంబర్ వన్ యాంటీ డ్రగ్స్గా చేయాలనేదే మన ముఖ్యమంత్రి గారి యొక్క ఉద్దేశం. వారి యొక్క సంకల్పం కోసం మనం అందరం కూడా ప్రయత్నం చేయాలి. మా వంతు ప్రయత్నంగా మీ అందరం కూడా అందరి యొక్క జిల్లాలో ఉన్నటువంటి ఎస్పీ ఆధ్వర్యంలో మరి అందరూ కూడా సమక్షంలో యొక్క డ్రగ్స్ సంబంధించినటువంటి కరపత్రాల ఆవిష్కరణ, పోస్టర్ ఆవిష్కరణ, అదేవిధంగా మీడియా ద్వారా కూడా సోషల్ మీడియా ద్వారా వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, మరి అదేవిధంగా ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ అన్నింటిలో కూడా ఈ యొక్క డ్రగ్స్కి సంబంధించిన వ్యతిరేకంగా మేము అనేకమైనటువంటి కార్యక్రమాలు చేయబోతా ఉన్నాం. అందరూ కూడా ప్రయత్నం చేసి ఈ నివారణ చేయాలని చెప్పేసి నేషనల్ హ్యూమన్ రైట్స్ తరఫున కోరుతా ఉన్నాం.